ఉప్పలపాడు చేస్తున్నారు.
ఉప్పలపాడు. ఓకే. అంటే ఆయన పుల్ల కనపడుతుంది కానీ అడిగాను.
చేస్తున్నారు. ఇక్కడ కూడా.
స్వామి గురువు గారు, మండలకాలం అంటే అసలు 41 రోజు, 42 రోజులు, అసలు 43 రోజులు, 45 రోజులు, కొంతమంది రకరకాలుగా చెప్తా ఉన్నారు. అసలు మండలకాలం అంటే ఎన్ని రోజులు, మనం ఎన్ని రోజులు దీక్షలో ఉండాలి?
స్వామి శరణం. మంచి ప్రశ్న. దీక్షలన్నిటికీ మూలం శివదీక్ష. మొట్టమొదట 15వ శతాబ్దంలోనే శివదీక్ష తీసుకొని శ్రీశైలం వెళ్ళేవాళ్ళని చెప్పేసి ఆనవాయితీగా ఉండేది. ప్రస్తుతం అన్ని దీక్షలకి రాజుగా ఉన్నటువంటి దీక్ష ఏమిటంటే అయ్యప్ప దీక్ష. అయితే అందరూ కూడా 41 రోజు అని గురుస్వాములు కూడా చెప్తా ఉన్నారు. అయితే అది ఎట్టి పరిస్థితుల్లో సరైన విధానం కాదు. 41 అనే దానికి ప్రామాణికం అనేది లేదు. మండల కాలము అనగా మనం చిన్నప్పుడు 6వ తరగతి 7వ తరగతిలో చదువుకున్నటువంటి సోషల్ స్టడీస్ ఏదైతే ఉందో సోషల్లో సూర్యమండలము అని ఒకటి వస్తుంది. ఈ సూర్యమండలం అంటే ఏంటంటే 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు. మనం నవగ్రహాలు, ద్వాదశ రాశులు, 27 నక్షత్రాలు. ఈ మొత్తం కలిపి ఎంత అవుతుందయ్యా? 27 12 9 ఎంత వస్తుంది? 48. ఇది మండలకాల దీక్ష. ఎన్ని రోజులు అప్పుడు? మీ అనుమానం నివృత్తి అయింది కదా. మండలకాల దీక్ష 48 రోజులు. ఇయే ఎందుకు ప్రామాణికంగా ఉండాలని అంటే ఈ 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలే ఎందుకు ప్రమాణంగా ఉండాల్సి వచ్చింది అని అంటే ఎవరు పుట్టినా కూడా హిందూ సనాతన ధర్మం ప్రకారం ఈ 27 నక్షత్రాల్లోనే పుట్టాలి. ఈ 27 నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి యొక్క జాతక విధానం ప్రకారం 12 రాసుల్లోనే ఉంటుంది. గ్రహ కూటమి అంతా కూడాను ఈ 9 గ్రహాల ద్వారానే వీళ్ళ జీవితాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ మండల కాలము అని అంటే 48 రోజులు. నీకు తెలిసి చేసినా తెలియక చేసినా మండలకాల దీక్షలో 48 రోజులు చక్కగా పాటించి నువ్వు పూజ చేసేటప్పుడు మనం చేస్తున్నది గణపతికి, సుబ్రహ్మణ్యానికి, అయ్యప్పకి చేస్తూ ఉంటాం. కానీ మొదటి రోజు మొదటి నక్షత్రానికి జరుగుతుంది. అలా 27 రోజులు 27 నక్షత్రాలకు ఆ పూజ అందుద్ది. మనకు తెలిసి చేసినా తెలియక చేసినా ఈ పూజా కార్యక్రమం అనేది స్వామివారితో చేస్తున్నప్పుడు స్వామివారు వారికి ఇచ్చేస్తారు ఆ ప్రతిఫలాన్ని, ఆ యొక్క వాళ్ళకి ఇచ్చేస్తారు. 27 నక్షత్రాలకు 27 రోజులు పూజ, 12 రాసులకు తర్వాత 12 రోజులు పూజ, 9 గ్రహాలకి తర్వాత 9 రోజులు పూజ, మొత్తముగా 48 రోజులు పూజ చేస్తే మనకి చక్కటి ప్రతిఫలం ఉంటుంది. 108 పూసలు వేసుకుంటాం మాలకి. కొంతమంది 54 వేసుకుంటున్నారు, కొంతమంది 27 అంటున్నారు. అది కరెక్ట్ కాదు. 108 పూసలు అనేవి ఈ దీక్షలో మాల ధరించాలి. వీటి రోజుల్లో కూడా మీరు ఏ మాల వేసుకున్నా మంచి మంచి పూసలు వేసుకోవాలి. ఆ పూసలన్నీ కూడా 108 ఉండాలి. ఎందుకు? స్వామివారి అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం ఏదైనా సరే అష్టాపచ ఉత్తర అంటే 108 పూసలు ఉంటాయి. కాబట్టి ఆ 108 పూసలు ఎందుకు ఉండాలి? దీనికి ప్రమాణం ఏంటంటే 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఎన్ని పాదాలు?
4 పాదాలు.
27 ఇంటూ 4 108.
108
ఎవరు పుట్టినా ఈ పాదాల్లోనే పుట్టాలి కాబట్టి 27 నక్షత్రాల్లో 4 పాదాలు లెక్క 108 పాదాల్లోనే ఎవరైనా పుట్టాలి కాబట్టి 108 అష్టోత్తరము అంటే 108. ఆ పాదానికి తగినటువంటి పేరు ఆ నక్షత్రంలో ఉంటుంది.
ఉంటుంది.
కనుక 108 పూసలు, 108 నామాలు అనేటువంటిది ఉంటుంది. దీని ప్రకారంగా మనకి మండల దీక్ష అంటే
48.
మండల దీక్షలో 48 రోజులు ఖచ్చితంగా చేయాలి. అదనంగా ఇంకా 2 రోజులు చేసి 51 రోజు ఇరుముడు కట్టుకుని వెళితే చాలా మంచిది. లేదు 41 8వ రోజైనా సరే ఇరుముడు కట్టుకుని వెళ్ళొచ్చు. కానీ అయ్యప్ప స్వామి వారు అక్కడ చిన్న పిల్లోడు, 12 ఏళ్ళు 14 ఏళ్ళు, 12 సంవత్సరాలు బాలుడిగా అక్కడ ఉన్నాడు. 14 ఏళ్ళు భూమి మీద నివసించాడు ఆయన. 14 ఏళ్ల బాలుడుగా ఉన్నప్పటికీను ఆయన మనం వెళితే మిగతా దేవుడు లాగా తిరుపతి వెంకటేశ్వర స్వామి, శ్రీశైల మల్లికార్జున స్వామి, లేదంటే మన విజయవాడ కనకదుర్గమ్మ వారిలాగా మనకి డైరెక్ట్గా ఏది ఇవ్వడు. మనం వాళ్ళకి పోయి దండం పెడితే మనకి డైరెక్ట్గా ఇస్తారు ఈ దేవి దేవతలు. కానీ అయ్యప్ప స్వామి 14 సంవత్సరాల బాలుడు కనుక ఆయనకి ఈ 18 మెట్లు అనేది ఒకటి ఉంది. 18 దేవతలు. ఒక్కొక్క దేవత మీద నువ్వు మొట్టమొదటి మెట్టు మీద ఎప్పుడైతే కాలు పెట్టావో నువ్వు ఏ రకంగా దీక్ష చేశావు, ఏ రకంగా ప్రవర్తించావు అనేది ఖచ్చితంగా మొదటి దేవత నుంచి 18 దేవతలు చెప్పుకొని, ఇదిగో ఈ అబ్బాయి ఇలా చేశాడు, ఇతనికి ఇంతవరకే ప్రతిఫలం ఇవ్వు అని చెప్పి 18 మెట్లు కూడా స్వామివారికి సెలవు తెలియజేస్తే స్వామివారు మనకు ఆ ప్రతిఫలం ఇస్తారు. కాబట్టి తక్కువ చేస్తే ఏమవుతుంది? ప్రతిఫలం తగ్గిపోతుంది.
ఫలం తగ్గుతుంది.
తప్పు చేస్తే నొప్పి ఉంది, మాకు తెలియదు గురువు గారు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, కొంచెం ఇబ్బందులు పడ్డాం, మాకు తెలియదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నిప్పు కనుక అక్కడ ఉంది, మనం వెళ్ళి పట్టుకున్నాం, ఓహో ఇది నిప్పు అని. కాలుద్దా కాలదా?
పసిపిల్లోడు జోకులాడుకుంటూ వెళ్ళాడు, వాడికి ఎర్రగా ఉందని పట్టుకున్నాడు. అయ్యో పాప వీడి పిల్లోళ్ళే, నేను నిప్పున ఏం తెలియదు వాడికి అనేది కాలకుండా ఉంటుందా? ఖచ్చితంగా కాలుతుంది. కాబట్టి అయ్యప్ప దీక్ష కూడా స్వచ్ఛమైనటువంటి నిప్పు లాంటిది. చేసేటువంటి వారు అందరూ కూడా తెలుసుకొని చేస్తే మంచిది. గురుస్వాములందరూ కూడా తెలియజేస్తే బాగుంటుంది. ఇప్పుడు గురుస్వాములందరూ కూడా ఏం చేస్తున్నారంటే 41 రోజుని కామన్గా చేసేస్తున్నారు. కాబట్టి అందరికీ మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా చక్కగా 48 రోజుల మండల దీక్ష అనేది ఖచ్చితంగా తెలియజేసింది అందరికీ. స్వామి శరణమయ్యప్ప.
ధన్యవాదాలు గురువు గారు.
ఈ చదివింది బాబు.